అందరికీ నమస్కారం. Welcome to Sandeep the Explorer YouTube channel. అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. సో ఈరోజు మనం వరంగల్ జిల్లాలోని, అంటే ప్రస్తుత ములుగు జిల్లాలోని ఒక ప్రసిద్ధమైన జాతరకైతే వెళ్తున్నాం. ఇది ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద జాతర అండ్ భారతదేశంలో ఇది అతిపెద్ద జాతర అని చెప్పుకోవాలి. మనకు కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర భారతదేశంలో అయితే మనకు Medaram జాతర. ఈ Medaram జాతర యొక్క విశేషాలు ఏంటంటే, అసలు నేను Medaram జాతర వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన ఆర్టికల్స్ చదువుతున్నప్పుడు నాకు కొన్ని కొన్ని విషయాలన్నీ అసలు నిజంగా ఆశ్చర్యం అనిపించినాయి. ఎందుకంటే దీని కథ కానీ, దీనికి సంబంధించిన చరిత్ర కానీ అద్భుతం అని చెప్పాలి. ఒక ప్రాంతం వారు రావటం వేరు, అసలు దేశ నలుమూలాల నుంచి రావటం వేరు, ప్రపంచవ్యాప్తంగా రావటం వేరు. అసలు నిజంగా ఇంత ప్రత్యేకత ఏంటి, అసలు ఏముంది అందులో అని చెప్పి నేనైతే ఎవ్రీ చిన్న డీటెయిల్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేనైతే Medaram వెళ్తున్నాను. అయితే మీరు వీడియోని స్కిప్ చేయకండి, నాన్ స్కిప్గా చూస్తే మీకు వీడియో పూర్తిగా అర్థమయ్యే ఛాన్స్ ఉంది. సో దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెంతో ఉపయోగపడే కంటెంట్తో మీ ముందుకు ఈ ఛానల్ అయితే వస్తుంది.
అందరికీ నమస్కారం. Welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనమైతే Medaram జాతరకైతే వెళ్తున్నాం. Medaram జాతర భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర అండ్ మన ఏషియా ఖండంలో మూడవ అతిపెద్ద జాతర. మనమైతే హైదరాబాద్ నుండి అయితే బయలుదేరాం. హైదరాబాద్ నుండి బై బస్ హన్మకొండకు అయితే వచ్చాం. హన్మకొండ తర్వాత మనకు మల్లంపల్లిలో మనకు వంశీ బ్రో మనతో జాయిన్ అయ్యిండు. సో వంశీ బ్రో నేను ఇద్దరం కలిసి మేమైతే Medaram అయితే వెళ్తున్నాం. సో Medaram వెళ్తుంటే మనకు అద్భుతమైన అడవి, అద్భుతమైన దృశ్యాలు అయితే కనబడతాయి.
ఈ తాడ్వాయి మండలం Medaram గ్రామం అయితే హైదరాబాద్కి సుమారుగా 260 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది హన్మకొండ నగరానికి అయితే 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో మాది మార్గ మధ్యలోనే మా ఓన్ విలేజ్. సో నేనైతే చిన్నప్పటి నుండి చాలాసార్లు వెళ్ళినా నేను. సో నేను చాలాసార్లు అయితే ఎక్స్పీరియన్స్ చేశాను. ఈ మధ్యలో కూడా నేను ఒక 1 year back mini Medaram కి అయితే వెళ్ళా. ఇక్కడ మినీ Medaram, మహామేడారం అని చెప్పి రెండు ఉంటాయి. మినీ Medaram అంటే అసలు మహామేడారం అనేది 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ప్రక్రియ. దీనికి ఎక్కువగా జనాలు వస్తూ ఉంటారు. అండ్ మహామేడారం తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మినీ Medaram ఉంటుంది. మినీ Medaram లో మామూలుగా జనాలు ఉంటారు, అంత పెద్దగా ఏముండదు. కానీ సో మహామేడారం ఉన్నప్పుడు అసలు ఇసుకేస్తే రాలనంత జనాలు అయితే ఇక్కడ కనబడతాయి. ఈ మహామేడారాన్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఈ మహామేడారాన్ని అయితే నిర్వహిస్తుంది.
మనం సమ్మక్క సారలక్కలను దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఇక్కడ గట్టమ్మ దేవాలయం అయితే దర్శనం చేసుకోవాలి. గట్టమ్మని దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే Medaram లోని సమ్మక్క సారలక్కల దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ఒక ఇంకొక సాంప్రదాయం ఏంటంటే ఇక్కడ మామూలుగా బ్రాహ్మణులు పూజారులు ఉండరు. పూజారులు ఇక్కడ ఆదివాసీ నాయకపోళ్ళు మాత్రమే ఇక్కడ పూజారులు ఉంటారు.
ఈ గట్టమ్మ తల్లి చరిత్ర చూసుకుంటే Medaram గిరిజన రాజ్య స్వాతంత్రం కోసం, గిరిజనుల సాధికారత కోసం కాకతీయ రాజులతో చేసిన యుద్ధంలో సమ్మక్క తల్లికి గట్టమ్మ తల్లి అంగరక్షకురాలిగా ఉందట. చాలా ధైర్యంగా శత్రువులతో యుద్ధం చేసి యుద్ధ వీరవనితగా పేరు తెచ్చుకుని చరిత్రలోకైతే ఎక్కింది. ఈ యుద్ధంలో భాగంగా సమ్మక్కకు అంగరక్షకురాలిగా ఉంటూ యుద్ధంలో శత్రువుల వల్ల అమరురాలైంది. అందుకే ఈ అమరురాలిని కూడా గిరిజనుల దేవతగా మలుచుకొని గుడి కట్టి వారి స్మృతికి నివాళులుగా ఆమెకు ఆనవాయితీగా పూజలు చేస్తున్నారు. సమ్మక్కని సారక్కని దర్శనం చేసుకునే ఏ భక్తుడైనా కూడా ముందుగా గట్టమ్మనైతే దర్శనం చేసుకున్న తర్వాతే సమ్మక్కని సారక్కని దర్శనం చేసుకోవడం అయితే ఒక ఆనవాయితీగా అయితే వస్తుంది. ఈ చరిత్ర అంతా దాదాపుగా 13వ శతాబ్దంలో కాకతీయ రాజుల కాలం నాటిది. ఇది కాకతీయ రాజుల కాలంలోని చరిత్ర.
మన పయనం అయితే Medaram వైపు ప్రారంభమైంది. మళ్ళీ మేడారానికి అయితే స్టార్ట్ అయినాం.
ఈ గట్టమ్మ తల్లి దేవస్థానం అయితే ములుగుకి అతి సమీపంలో ఉంటుంది. సో ములుగు అంటే నాకు చాలా, I have lot of memories in Mulugu. నేను డిగ్రీ ఎగ్జామ్స్ కూడా ములుగులోనే రాసా. అండ్ తర్వాత మళ్ళీ ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నప్పుడు కూడా మేము ములుగు, ఏటు నాగారం, తాడ్వాయి ఇదంతా అడవుల్లోనే షూట్ చేసాం. సో నాకు ములుగు ఎక్కువగా తెలుసు. అసలు ఈ sammakka sarakka jathara గురించి అసలు క్లియర్గా అంటే క్రిస్టల్ క్లియర్గా చెప్పాలంటే sammakka sarakka jathara అనేది ములుగు జిల్లా, ప్రస్తుతం ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన Medaram గ్రామంలో అయితే జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. అండ్ ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగ కూడా గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికులు హాజరయ్యే పండగ ఇదే. అంటే వివిధ రాష్ట్రాల నుంచి 10 కోట్ల మందికి పైగా హాజరవుతారు అంటే అసలు అతిశయోక్తి కాదు. అసలు ములుగు జిల్లా కేంద్రం నుండి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన Medaram లో దట్టమైన అడవులు, కొండా కోనల మధ్య ఈ చారిత్రాత్మకమైన జాతర జరుగుతుంది. సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు, కష్టాలు కడతీర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాకుండా అఖిల భారతదేశంలోని వనదేవతలుగా పూజలు అందుకుంటున్నారు సమ్మక్క సారలక్కలు. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఘనకీర్తికెక్కిన Medaram జాతర గిరిజన సాంప్రదాయాల్లో జరుగుతుంది. మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి కూడా లక్షల కొద్ది భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారు, వచ్చి మొక్కులను చెల్లించుకుంటారు. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం 2014లో రాష్ట్ర పండుగగా కూడా గుర్తించింది.
అండ్ ఇంతకీ ఎవరి సమ్మక్క సారలక్కలు? నేటి జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం ప్రాంతంలోని పొలావాసను పాలించే గిరిజన దొర మేడరాజు వేటకని వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతూ కనిపించిన పాపకే సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నాడు. సమ్మక్క వారికి పుట్ట మీద కనిపించే సమయంలో చుట్టూ పులులు, సింహాలు ఆమెకైతే తోడుగా నిలిచేందుకు వచ్చాయి. అది చూసి ఆమెను దేవతగా కొలుచుకునేవారు. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని తరచూ రుజువు చేసేది. ఆమె చేత్తో ఆకుపసరిస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేదట. ఆమెని అతని మేనల్లుడైన Medaram పాలకుడు పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశాడు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. రాజ్య విస్తరణ కాంక్షతో కాకతీయ ప్రభువు మొదటి ప్రతాపరుద్రుడు పొలవాసపై దండెత్తాడు. ఆయన దాడికి తట్టుకోలేక మేడరాజు Medaram పారిపోయి అజ్ఞాతవాసం అయితే గడుపుతుంటాడు. మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉండేవాడు. ఒక సమయంలో కరువు కాటకాల పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోయాడు. కాకతీయ రాజుకు వ్యతిరేకంగా మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనులతో సార్వభౌమునికి వ్యతిరేకంగా విప్లవభావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పగిడిద్దరాజుపై ఆగ్రహం చెందిన ప్రతాపరుద్రుడు అతడిని అణిచివేయడానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు.
సో ఫైనల్లీ అయితే మనమైతే Medaram జాతరకైతే అయితే చేరుకున్నాం. ఇది Medaram జాతర యొక్క మెయిన్ ఎంట్రన్స్. అండ్ ఇది జంపన్నవాగు. ఈ జంపన్నవాగు సంబంధించి ఒక చరిత్ర అయితే ఉంది. జంపన్నవాగుకి మన సమ్మక్కకి కుమారుడైనటువంటి జంపన్న ఈ వాగులో పడి చనిపోవడం జరిగింది. దానివల్ల సంపెంగ వాగుగా ఉన్న ఈ వాగు అయితే జంపన్న వాగు అయితే పిలువబడుతుంది. సో నెక్స్ట్ అయితే మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాం. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. అండ్ ఇక్కడైతే జనాలు కూడా చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు, పదుల సంఖ్యలో ఉన్నారు.
యుద్ధం ప్రకటించిన విషయాన్ని అర్థం చేసుకున్న పగిడిద్దరాజు అయితే సాంప్రదాయ ఆయుధాలను ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారలమ్మ, జంపన్నలు, గోవిందరాజులు వేర్వేరు ప్రాంతాల నుండి గెరిల్లా యుద్ధాన్ని అయితే ప్రారంభించారు. వీరోచితంగా పోరాటం చేస్తారు. కానీ సుశిక్తులైన అపార కాకతీయ సేనల దాటికి తట్టుకోలేకపోయి మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణిస్తారు. వీరందరి పరాజయ వార్త విన్న జంపన్న ఆ అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. అప్పటి నుండి సంపెంగ వాగు కాస్త జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది.
మనకైతే స్థానికంగా కొంతమంది భక్తులు అయితే ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏందనేది మనం అయితే వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సో మీరు ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
10 సంవత్సరాల కంటే ఎక్కువ వేస్తాను.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది? అంటే
జనాలు బాగా వస్తారు.
ఇంకా జాతర స్టార్ట్ కాలేదు కానీ ఇంకా జాతర టైంలో అయితే ఎట్లా ఉంటుంది?
జాతర టైంలో అయితే ఒక మనిషి నిలబడడానికి కూడా ఖాళీ ఉండదు.
ఖాళీ ఉండదు. సో మీకు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయా?
అది నమ్మకం,
కంపల్సరీ. నమ్మకం ఉంటే
అది నమ్మకం. మన నమ్మకంతో మనం జాతర వస్తాను, మన నమ్మకం తీరుతుంది. మన గొప్ప మొక్కులు మొక్కు పెట్టుకుంటాం.
అవును, అవన్నీ నెరవేరుతాయా మరి?
ఇక సమ్మక్క యుద్ధ భూమిలో కాకలు తీరిన కాకతీయుల సైన్యాన్ని ముప్పు తిప్పలు పెడుతుంది. వీరోచితంగా పోరాటం సాగించి గిరిజన మహిళ యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారాలతోనే యుద్ధభూమి నుంచి నిష్క్రమించి చిలకలగుట్ట వైపు వెళ్తూ మార్గమధ్యంలోనే అదృశ్యమైంది.
సో ఫైనల్లీ మనమైతే Medaram జాతరకి అయితే చేరుకున్నాం. Medaram అయితే వచ్చాం, గద్దెల దగ్గరకి అయితే వచ్చాం. అయితే భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువనే ఉంది. అండ్ మనమైతే లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో లోపలికి అయితే వెళ్దాం రా.
అదృశ్యమైన సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదు. కానీ ఆ తర్వాత రోజు కాకతీయ రాజైనటువంటి ప్రతాపరుద్రుడి కలలో కనిపించి తను చిలకలగుట్టలోని ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమ రూపంలో దర్శనమిస్తాను అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రోజు చిలకలగుట్టలోని ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల భరణి లభించింది. దాన్ని సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో అయితే జరుపుకుంటున్నారు. ఇది Medaram యొక్క చరిత్ర. ఇది కాకతీయుల కాలం నాటి 13వ శతాబ్దంలో అయితే జరిగినట్టయితే మనకైతే చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. ఈరోజు సండే కాబట్టి అసలు విపరీతమైన క్రౌడ్ ఉందో లేకపోతే అసలు నార్మల్గానే ఎంత క్రౌడ్ ఉందో అర్థం కావట్లేదు. కానీ జాతర విశేషాల్లోకి వెళ్తే జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మనైతే గద్దెకు తీసుకొస్తారు. అండ్ రెండవ రోజున చిలకలగుట్టలోని భరణి రూపంలో ఉన్న సమ్మక్కనైతే గద్దెకు తీసుకొచ్చే క్రమంలో పోలీసులు అయితే మనకు గాల్లోకి కాల్పులు జరిపి, అంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలి అని చెప్పి మనకైతే కాల్పులు జరిపి తీసుకొస్తారు. తీసుకొచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజున అమ్మవార్లిద్దరూ గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రం గద్దెలపై కొలువు తీరిన దేవతలకి ఆహ్వానం పలికి ఇద్దరిని తిరిగి యుద్ధ స్థానాలకి తరలిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం ఈ జాతర యొక్క ప్రత్యేకత. అంటే ఇప్పటికీ కూడా ఇక్కడ గిరిజనులు మాత్రమే పూజారులుగా ఉన్నారు. ఈ జాతరలో కేవలం గిరిజన ప్రజలు మాత్రమే కాకుండా అన్ని మతాల ప్రజలైతే ఈ జాతరలో అయితే పాల్గొంటారు. అంతేకాకుండా దేశ విదేశాల నుంచి వెళ్ళి ఇక్కడికైతే రాకపోకలు అయితే సాగుతున్నాయి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ అమ్మవార్లకు భక్తులైతే బంగారం అంటే బెల్లాన్ని అయితే నైవేద్యంగా సమర్పించుకుంటారు. అంటే ఈ బెల్లాన్ని సమర్పించుకోవడం వల్ల తాము కోరుకునే కోరికలు అనేవి నిజమవుతాయని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంది. దీన్ని మరొక విధంగా తెలంగాణ కుంభమేళా అని కూడా అంటారు. తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర Medaram సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతర రెండేళ్లకు ఒకసారి అయితే సాగుతుంది. అంటే సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర 1940వ సంవత్సరం వరకు చిలకల గుట్టపైనే గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరుగుతుండటంతో జాతరను కొండ కిందకి జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణలను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుండి సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లనైతే దర్శించుకుంటారు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎటువంటి విగ్రహాలు ఉండవు. విగ్రహారాధన అనేది అసలు ఉండదు. కేవలం ఇక్కడ సమ్మక్క సారలక్కల గద్దెల మీదకి వాళ్ళ ప్రతిరూపాలను తీసుకొచ్చిన తర్వాత అయితే మనకు అక్కడైతే అమ్మవార్లు అయితే దర్శనమిస్తారు. ఇక్కడ ఎటువంటి విగ్రహాలు సమ్మక్కకు కానీ సారక్కకు కానీ అసలు లేవని చెప్పాలి. 2024లో అయితే జాతర ఫిబ్రవరి 21 రోజు అయితే అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది. ఇది అఫీషియల్గా గవర్నమెంట్ ఇచ్చిన డేట్స్ అయితే 21 to 24. అంటే మనకు జనాలు ఇంకా ఇప్పటి నుండే స్టార్ట్ అయిపోయిళ్ళు, అసలు విపరీతమైన క్రౌడ్.
సో ఫైనల్లీ మనమైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. అసలు ఇంకా జాతర స్టార్ట్ అవ్వడానికి దాదాపుగా ఒక నెల రోజులు ఉంది. బట్ ఇంకా క్రౌడ్, ఇప్పుడైతే క్రౌడ్ అసలు విపరీతమైన క్రౌడ్ ఉంది. ఇప్పుడే ఇంత క్రౌడ్ ఉంటే అసలు ఇంకా 1 మంత్ తర్వాత అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో అక్కడ చూడండి, అసలు లోపల కానీ వెళ్ళాలన్నా కానీ బయటికి వెళ్ళాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది. అసలు విపరీతమైన క్రౌడ్ అంటే క్రౌడ్ ఉంది. ఇక్కడ చూపండి, ఇక్కడ దాదాపుగా అంటే ఇప్పుడే ముందస్తుగా అందరూ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు మనలాగే. సో చాలా ఎక్కువ ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. సో that's why చాలా అంటే చాలా కష్టమైంది. బట్ ఫైనల్లీ we got, మాకైతే ప్రసాదం అయితే దొరికింది.
ఇంకా మనకు Medaram అనగానే ఆకుపసర్లు, మూలికలు అయితే మనకు ఎక్కువగా కనబడతాయి. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా కనబడతారు మనకు. సో వాళ్ళతో అయితే మాట్లాడడానికి అయితే నేను ట్రై చేసా. వాళ్ళ దగ్గర ఏదో మూలికలు అయితే ఉన్నాయి, మంచికి చెడులకి అని చెప్పి వాళ్ళైతే నాతో చెప్పడం జరిగింది. సో నాకు దాని గురించి ఇంకా పెద్దగా అంత నాలెడ్జ్ లేదు కాబట్టి సో నేను ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంకా ముందుగా అయితే వెళ్ళిపోయా.
మనకైతే ఇక్కడ ఒక గురూజీ గారు ఉన్నారు. ఈ తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఆ గురూజీ గారి దగ్గరకు వచ్చినాం. ఒకసారి తాళపత్ర గ్రంథాలు ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం చూడండి. ఇవన్నీ మీరు రాసినాయనా?
ఇవి గురువులు రాసిన, మా గురువులు, పెద్ద గురువులు రాసిన కథలు ఇవన్నీ.
మీ గురువులు రాసిలా?
ఇలా ఏం జరుగుతున్నది, జీవితం ఏంటిది, తొవ్వేంటిది, దారేంటిది, అన్ని రకాల దేవుళ్ళు, మందిరాలు, తాటాకుల మీద రాసింది అంజన్న దేవుడు, నాగుంబాములు, ఇవన్నీ రాసింది.
ఇవి అన్ని తాటాకులు.
ఇది ఒక పక్క చరిత్ర, మళ్ళీ ఒక పక్క మరో చరిత్ర.
ఓకే
ఇది రెండు పక్కలు ఉంటుంది అన్నట్టు.
ఓకే,
ఇది ఒక పక్క, ఇది ఇట్లా
పాండవుల వీళ్ళు?
ఇది పాండవులు వాళ్ళ వనవాసం ఏంటి అంటే వీళ్ళ చరిత్ర కూడా జరిగిన వాళ్ళు కూడా ఉంటారు కదా. పాండవుల వనవాసం చూసిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా జరిగింది.
అవునవును అవును అవును. గురువు గారు మీ వాల్యుబుల్ విషయాలను మాతో పంచుకున్నందుకు thank you so much.
మీలాంటి వాళ్ళ వల్ల మాకు కూడా చాలా మందికి తెలవాలి.
తప్పకుండా తప్పకుండా. కుర్రో కుర్రు. నమస్తే అండి.
నమస్కారం అండి. మాది కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం, చొప్పదండి నుంచి వచ్చాము. మంది చాలా చాలా రష్గా ఉన్నది. గద్దెల పెద్ద కొంచెం గేట్ క్లోజ్ చేస్తున్నారు. బయట నుంచే మొక్కలు పెట్టుకోవడానికి మేము అన్ని మొక్కలు చెల్లించుకున్నాము. మా అయితే బంగారం ఇచ్చినాము.
ఓకే
ప్రస్తుతానికైతే అంతా సంతోషంగా ఉన్నాము.
ఓకే. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
గత 5-6 సంవత్సరాల నుంచి వస్తున్నాం, 10 సంవత్సరాలు వస్తున్నాం.
సో దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి వీళ్ళు కంటిన్యూస్గా అయితే వస్తున్నారంట. సో మీకు ఎలా అనిపించింది అంటే ఈ అట్మాస్ఫియర్ కానీ ఈ రద్దీ కానీ?
రద్దీ
ఇక్కడ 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 ఎక్కువ ఏంటంటే రద్దీ ఉంటుంది కదా, అది మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక దేవుని భక్తి రద్దీ అయినా భరిస్తున్నాము. చాలా సంతోషంగా మా కుటుంబ సభ్యులందరూ ఒక 50 మంది వచ్చినాము సర్వీస్ పట్టుకోండి.
గురుగారు ఒకసారి కుర్రో కుర్రానండి.
ఇది నా ఒక్కడికి ఎక్స్పీరియన్స్ చేయడం కాదు, థ్రిల్ ఇవ్వడం కాదు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు అండ్ భారతదేశంలోని సమ్మక్క సారలక్కల భక్తులైతే అసలు ఇంత దూరం వచ్చి నిజంగా ఇక్కడ అద్భుతమైన ఒక అద్భుతం అయితే ఏదో ఉంది. సో అసలు ఇంతమంది జనాలు రావటం, ఈ దర్శనం చేసుకోవటం, అసలు ఇప్పుడే అసలు విపరీతమైన జనాలు ఉన్నారు. ఇంకా అసలు జాతర స్టార్ట్ అయినప్పుడు అయితే అసలు విజువల్గా అసలు మనం ఎంతవరకు కనుచూపు మేర ఎంతవరకు ఉంటుందో అంతవరకు జనాలే ఉంటారు. సో Medaram అనేది అంటే మాకు ఇక్కడ Medaram ఆల్మోస్ట్ 80 కిలోమీటర్స్ ఉంటుంది. చిన్నప్పటి నుండి Medaram అనేది ఒక డిఫరెంట్ ఎమోషన్. ఎందుకంటే చిన్నప్పుడు బండ్లు కట్టుకొని, ట్రాక్టర్లు కట్టుకొని మేము జాతరకి వెళ్ళి అదంతా ఇప్పుడంతా గుర్తొస్తుంటుంది. నేనైతే మొదటిసారి నా 4వ తరగతిలో నా 8వ ఏట అయితే ఇక్కడికైతే వచ్చిన. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ జనాన్ని చూసిన, ఈ వాతావరణాన్ని చూసిన, ఈ ప్రదేశాన్ని చూసిన ఒక్కటే మాట,
జై బోలో సమ్మక్క తల్లికి, జై బోలో సారక్క తల్లికి.
నేనైతే ఏం కోరుకున్నా అంటే ఈ సమస్త మానవాళి అందరూ బాగుండాలి, మీ దీవెనలతో మీ ఆశీర్వాదంతో అయితే కోరుకోవడం జరిగింది. సో నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని చెప్పి నేను సమ్మక్కకైతే విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. అండ్ ఇంకొక బిగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా కోళ్ళు గొర్రెలు అయితే మనకి ఎక్కువగా కట్ చేయడం అయితే అంటే అమ్మవారికి మొక్కుకొని మొక్కు తీర్చుకోవడానికి అయితే కోళ్ళు గొర్రెలను అయితే ఎక్కువగా కోస్తారు. ఇక్కడ మందు అనేది అసలు మన తెలంగాణ కల్చర్లో దసరా పండుగ అయితే మనకు ఎట్లా డిఫరెంట్గా ఉంటుందో సో మనకు Medaram జాతరలో కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఉండవు తినటంలో తాగటంలో అయితే.
మంది అయితే ఇక్కడికి వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో వచ్చి ఒక 4-5 డేస్ అయితే ఇక్కడనే స్పెండ్ చేసి ఒక గుడారం లాంటిది నిర్మించుకొని దాంట్లోనే ఒక 4-5 డేస్ అయితే ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు అని చెప్పాలి లిటరల్లీ. మనకి ఇప్పుడు కనబడుతుంది అయితే చిలకలగట్టు. మనకు సమ్మక్క భరణి రూపంలో దొరికి దర్శనమిచ్చింది అయితే మనకు ఇక్కడే. అండ్ ప్రతి ఏడు సమ్మక్కను తీసుకురావడానికైతే ఈ చిలకలగట్టుకు వచ్చి అయితే తీసుకొని వస్తారు.
సో మనం వెనకాల కనబడుతున్నది అయితే చిలకల గట్టు. సో సమ్మక్క దేవతనైతే మనకు చిలకల గట్టు నుంచి అయితే తీసుకొస్తారు. అండ్ సారలమ్మ దేవతని కన్నెపల్లి నుంచి తీసుకొస్తారు. అండ్ పగిడిద్దరాజును కూడా వేరే ప్లేస్ నుండి కూడా తీసుకొస్తారు. అయితే మనకి ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే ఇక్కడ ఒక నీటి దార ఉంది, అంటే ప్రవహిస్తుంది నీరు. ఇది దాదాపుగా అంటే 365 రోజులు ఎండాకాలంలో కానీ వానాకాలంలో కానీ ఏ కాలంలోనైనా కానీ ఇది అసలు ఆగిపోదంట. ఇది కంటిన్యూస్గా వస్తూనే ఉంది. ఈ వాటర్ అయితే ఇక్కడ ఒక బ్రదర్ వచ్చి తాగడానికి అయితే తీసుకున్నాడు. సో sammakka తల్లి మెయిన్గా మనకైతే అదృశ్యమైనట్టు చిలకల గట్టులోకి వెళ్ళి అదృశ్యమైనట్టు చెప్తారు. నేను ఇక్కడ స్థానికులను అడిగితే మనకు ఆ సమ్మక్కను తీసుకొచ్చే ప్లేస్కి అయితే మనం వెళ్ళడానికైతే ఛాన్స్ ఉండదు. సో మనల్ని అయితే వెళ్ళనివ్వరంట. సో ఎవరైతే పూజారి ఉంటారో ఆ పూజారి మాత్రమే అక్కడికి వెళ్ళి సమ్మక్కనైతే జాతర టైంలో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది.
ఈసారి కూడా మాకు అద్భుతమైన దర్శనం అయితే జరిగింది. నాకైతే ఎప్పటి నుంచో ఈ Medaram పరిసర ప్రాంతాలు, Medaram చరిత్ర గురించి, ఈ దట్టమైన అడవి గురించి ఒక డాక్యుమెంటరీ తీయాలనేది అయితే ఉండే. సో ఈసారి అయితే ఆ అమ్మవార్ల దయ వల్ల కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ వరకు మేము డాక్యుమెంటరీని అయితే కంప్లీట్ చేస్తామేమో చూడాలి. నేను ఇంకా ఆ డాక్యుమెంటరీలో Medaram గురించి ఇంకా మైక్రో లెవెల్లో చూపెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తా. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే మనం Medaram రావడానికి చాలా రవాణా సౌకర్యాలు అయితే ఉన్నాయి. మన కాజీపేటలో కానీ వరంగల్లో కానీ రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. అండ్ మనకు ఇది 163 హైవే, నేషనల్ హైవేని ఆనుకునే ఉంటుంది. మనం పసరా నుండి వెళ్ళినా తాడ్వాయి నుండి వెళ్ళినా కూడా మనకు 163 హైవే అయితే అసలు సూపర్బ్గా ఉంది. అండ్ మనం ఓన్ వెహికల్లో వస్తే అయితే 163 హైవే అయితే బాగుంది. అండ్ లాట్ ఆఫ్ బస్సెస్ కూడా ఉన్నాయి. అండ్ లాస్ట్ టైము మనకు హెలికాప్టర్ సేవలు కూడా ఇక్కడైతే అందించారు. సో ఈ సంవత్సరం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అండ్ ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే ఆ సమ్మక్కల సారక్కల ఆశీస్సులతో మేమైతే చేయడానికి ఇంకా రెడీగా ఉన్నాం. ఆ వానదేవతల వీరత్వాన్ని పుణికిపుచ్చుకొని అయితే మేము తిరిగి వెళ్తున్నాం. And thank you everyone. Signing off, Sandeep the explorer.